హాయ్! హలో! నమస్తే. Welcome back to our YouTube channel explore with Silpa. ఇప్పుడైతే క్యామ్డెన్ మార్కెట్లో అయితే తిరిగామన్నమాట. ఇదైతే అప్పుడే రెస్టారెంట్కి అయితే వెళ్ళిపోయినారు. ఎందుకంటే బ్రేక్ఫాస్ట్లు చేసి రాలేదు. లేయడం లేట్ అయిపోతుంది. హాలిడేస్ ఇంకా వింటర్ కదా, అసలు పడుకుంటే లెయ్యాలనిపించట్లేదు అనమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్లు చేయలేదు కాబట్టి తినేసి బయలుదేరితే సరిపోతుంది ఒకేసారి అని తినడానికి వెళ్ళారనమాట. నేను తినలేదులేండి, సాటర్డే అయితే కష్టం తినడానికి బయట. అందుకే నేనైతే తినేసి వచ్చాను, స్నాక్స్ తెచ్చుకున్నాను అనమాట. ఎక్కడికి వెళ్తున్నామంటే లండన్ జూ అనమాట. క్యామ్డెన్ మార్కెట్లో దిగితే కొంచెం దగ్గర అనమాట నడిచేదానికి. ఇది 20 మినిట్స్ వాక్ ఏమో వచ్చింది. అక్కడి నుంచి ఇంకా అయితే మనము డైరెక్ట్ లండన్ జూకి అయితే వచ్చేసాము. అంటే ఇప్పుడు వింటర్ కదా, యాక్చువల్గా వింటర్లో ఎవరు బోర్ అనమాట, మనమంతా వెరైటీ కదా. సో ఇప్పుడు కుదిరిందనమాట. ఎప్పటి నుంచో ఇది ఒక లిస్ట్లో ఉంది కానీ ఎప్పుడు వెళ్ళడానికి కుదరలేదు. అందుకే ఇప్పుడైతే వచ్చేసాం. ఆన్లైన్లోనే టికెట్లు బుక్ చేసుకున్నాం కాబట్టి జస్ట్ అక్కడ స్కాన్ చేయించి టికెట్స్ ఇంకా డైరెక్ట్ వచ్చేసామన్నమాట. టికెట్స్ అయితే చాలా ఎక్కువ ప్రైజేనండి. ప్రతిదీ 30+ పౌండ్సే ఉంది ఇక్కడైతే, ప్రతిదీ ఎంట్రీ ఫీజు. వింటర్లోకి సమ్మర్కి ఏంటి డిఫరెన్స్ అంటే, సమ్మర్లో అయితే ఫుల్ జనాలు ఉంటారు, వింటర్లో అయితే కొంచెం తక్కువ అనమాట. సో రాగానే టైగర్ టెరిటరీలోకి వచ్చేసాము. చూసారు కదా టైగరు. ఇక్కడైతే మనకి మన ఇండియాలో ఎక్స్పెక్ట్ చేసినట్లు ఉండవు జూలు, చాలా తక్కువ అనమాట. 1, 2 అంతే ఉంటాయి, ఎక్కువ యానిమల్స్ ఉండవు అనమాట జూస్లో. అది ఒకటి ఆడది, ఒకటి మగది ఉంటుంది అంతే, మేల్ ఫీమేల్. చూసారు కదా, ఒకటి పడుకొని ఉంది, ఒకటైతే వాకింగ్ చేస్తుంది. అది బాగా మాలాగా బద్ధకం లాగుంది. ఇది అయితే మంచిగా తిన్నట్టుంది, తిని వాకింగ్ చేస్తూ ఉంది చూడండి. అసలు తెలుసా, అక్కడక్కడే వాకింగ్ చేస్తూ ఉందండి. అసలు ఎంతసేపు ఉందంటే చాలాసేపు గమనించామన్నమాట. అదే ప్లేస్లో అది చూడండి, అంతే ప్లేస్ అనమాట. రౌండ్స్ వేస్తూనే ఉంది కానీ కొంచెం కూడా అటు ఇటు వెళ్ళలేదు. నెక్స్ట్ ఇక్కడైతే పామ్ ట్రీ గురించి కొంచెం మనం టచ్ చేసి ఫీల్ అవ్వండి. ప్లస్ పామ్ ట్రీ గురించి ఆయిల్ ఎంత మంచిది కాదని చెప్పి ఇక్కడ నోట్ చేసి పెట్టారనమాట. సో ఎక్కువ అయితే యూజ్ చేయొద్దు అని చెప్పి. నెక్స్ట్ ఇది అయితే రైనోసిరస్ లాగా అనిపించింది, కానీ ఇదేదో బబిరుసా అంట. ఇక్కడ మనకి అంత ఎగ్జైట్గా అనిపించకపోయినా మనకి నార్మల్ చూసిన యానిమల్సే డిఫరెంట్ ఉంటాయండి. అంటే ఒక్కొక్క కంట్రీలో ఆ యానిమల్స్ డిఫరెంట్గా అనిపిస్తాయి. చూడండి ఇక్కడ పందులు ఉన్నాయి కదా, ఈ పందులు చూడండి ఎక్కడ మనం చూసుండమన్నమాట. అంటే కంట్రీ కంట్రీకి ఆ బ్రీడ్ కూడా డిఫరెంట్ ఉంటుందన్నమాట. ఈ పందులను చూస్తే డిఫరెంట్గా ఉన్నాయి అసలు, చూసారు కదా. మనకి ఇండియాలో అయితే నేనైతే ఇట్లాంటి పందుల్ని ఎక్కడా చూడలేదు. సో పందులను కూడా ఏంది చూసేది అనుకుంటారేమో, అంటే మనం చూసుంటాం కదా ఊర్లలో, అవి డిఫరెంట్గా ఉంటాయి, ఇక్కడ డిఫరెంట్గా ఉంటాయి. సో ఇక్కడ చూస్తే గొర్రెలు అనమాట.
వీటిల్లో రకరకాలనమాట. వీటి పేర్లు కూడా మళ్ళీ వాటిల్ని లామా అని, ఆల్పాకా అని అట్లా చూడండి. అవి మేలు, ఫీమేలు వాటిల్లో రకాలు మళ్ళీ నాకు తెలియదండి. సో, తెలిసిన వాళ్ళు ఉంటే చూడండి. ఇవి వచ్చేసి ఫెర్రెట్ అంట. ఇవన్నీ ఇక్కడ పెట్టుంటారు. అవి ఏం తింటాయి, వాటి లైఫ్ టైము, లైఫ్ స్పాన్ ఇదంతా వచ్చేసి ఇక్కడ మెన్షన్ చేసుంటారు. నాకు ఈ గొర్రెలైతే భలే నచ్చాయండి. వీటికైతే ఇక్కడ గేమ్స్ లాగా పెట్టున్నారు. టచ్ ప్యాడక్ అంట. ఈ ప్యాడక్ మీట్ కూడా చాలా ఎక్కువ తింటారు ఇక్కడ, ఫేమస్ అన్నమాట. ఇవి కూడా అంటే గొర్రెల్లో మనకి ఒక టైప్ అనమాట ఇవన్నీ కూడా. ఇవి డిఫరెంట్ బ్రీడ్ మనకి. అంటే ఇక్కడికొచ్చిన తర్వాత ఇక్కడ చూసిన తర్వాతే నాకు ఇవన్నీ తెలిసింది. నాకు ఫస్ట్ జూ అనగానే ఏంటి 1, 2 యానిమల్స్ ఉన్నాయి, మన ఇండియాలో అయితే చాలా చాలా ఉంటాయి కదా అనిపించింది. కానీ ఇక్కడ చూసాక వీటి బ్రీడ్ అన్నీ డిఫరెంట్ అనమాట. ప్రతి ఒక్క జూలో కొంచెం డిఫరెంట్ అనేది ఉంటుందండి. అన్ని దగ్గర యానిమల్సే కదా అనుకోవచ్చు, కానీ వీటిని చూసిన తర్వాత అర్థమవుతుంది ప్రతి ఒక్క జూకి ఒక స్పెషల్ ఉంటుంది, వాటిలో డిఫరెంట్ టైప్స్ ఉంటాయి అని చెప్పి. చూసారు కదా, ఆ డిఫరెంట్ పందులు, డిఫరెంట్ టైప్ అన్ని ఫామ్ యానిమల్స్ అన్నీ ఉన్నాయి కదా. సో అట్లా అనమాట. ఇక్కడ వచ్చేసి చూడండి బర్డ్ క్లాక్ అంట. ఇక్కడ లోపలొచ్చి ఒక రూమ్ అంటే హౌస్ లాగా ఉంది. మళ్ళీ ఆ లోపలికి ఎంట్రీ అయితే మనకి లోపలంతా బర్డ్స్ ఉన్నాయి. సో అయితే కొంచెం సఫికేషన్ ఎక్కువ ఉందన్నమాట. బాగా వేడి, వెదర్ టెంపరేచర్స్ అన్నీ ఇక్కడ అడ్జస్ట్ చేసి పెట్టున్నారు. ఒక్కసారిగా బయటంతా చలిలో ఉండి లోపలికి వచ్చేసరికి చాలా వేడిగా, అందులో ఈ చెట్లు ఎక్కువ, ఈ అన్ని పక్షులు తిరిగి ఉన్నాయి కదా ఇక్కడంతా, సఫికేషన్గా అయిపోయిందనమాట కొంచెం. అట్లా ఏదన్నా ఆస్మా ప్రాబ్లం ఉండే వాళ్ళకైతే కొంచెం బాగా సఫికేట్ అయిపోతారు. సో అదనమాట. కానీ చాలా అంటే చాలా బర్డ్స్ ఉన్నాయి. అన్నీ అంటే ఎక్కువ ఎక్కువ బర్డ్స్ లేవు, అన్ని టైప్స్ బర్డ్స్ ఉన్నాయి. ప్రతి ఒక్కటి మేలు ఫీమేలు అట్లా అన్నమాట. వాటి నేమ్స్, వాటి లైఫ్ స్పాన్, ఇంకా అవి తినే తిండి అవన్నీ మెన్షన్ చేస్తున్నారు ఇక్కడ అన్ని. ఆ బర్డ్స్ కూడా ఓపెన్ ప్లేస్లోనే ఉన్నాయి, మనల్ని ఏం హార్మ్ చెయ్యవన్నమాట ఇవన్నీ. అందుకే ఓపెన్గానే పెట్టున్నారు. సో మనకి మంచిగా చూడొచ్చు అనమాట. అన్నిటిలో నాకు అన్ని colours colours different different birds అయితే ఇక్కడ చూడొచ్చు. మనకు అనిపిస్తుంది అన్నీ మనం చూసినవే కదా అనిపిస్తుంది, కానీ ఇక్కడ ఏంటంటే ఎక్కడా కనిపించవు అనమాట. ఈ టైప్ బర్డ్స్ కానీ యానిమల్స్ బయట ఎక్కడా కనిపించవు. అందుకే జూల్లో ప్రత్యేకంగా అనిపిస్తాయి. ఇది చూసారు కదా, భలే ఉంది కదా అసలు, నాకు భలే నచ్చింది. అది ఏంటి ఆ బర్డ్ అని చెప్పి ఇక్కడ చెక్ చేశాను. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదన్నమాట విక్టోరియా క్రౌన్డ్ పీజియన్ అంట. అది అంటే పీకాక్ లాగా చిన్న పింఛం ఉంది. సో ఇవన్నీ ఈ బర్డ్స్ అన్నీ మన ఇండియాలో కనిపించవు, ఇక్కడ కనిపిస్తాయి. అది జూలలోనే కనిపిస్తాయిలేండి, బయట కూడా కనిపించవు. సో ఇప్పుడైతే జూల్ మీద చాలామంది వ్యతిరేకంగా ఉన్నారు. ఎందుకంటే జూలల్లో బంధించి వాటికి స్వేచ్ఛ లేకుండా చేస్తున్నారని చెప్పి కొంతమంది అయితే జూలల్ని క్లోజ్ చేయమని చెప్పి చేస్తున్నారనమాట. అది ఏమన్నా సక్సెస్ అవుతుందో ఏమో తెలీదు. కాకపోతే కొన్ని అంతరించి పోతున్నాయి. అలాంటి వాటిల్ని తీసుకొచ్చి వీళ్ళు అట్లీస్ట్ మనకి తెలియజేస్తున్నారు కాబట్టి అది ఒక మంచిదే అనిపిస్తుంది. కానీ వాటి స్వేచ్ఛని బంధిస్తున్నారని అది అనిపిస్తుంది. ఇక్కడైతే ఎన్ని టైప్స్ ఆఫ్ ఫెదర్స్, ఈకలు, మనము చెప్పాలంటే ఎన్ని రకాల ఈకలు ఉంటాయని చెప్పి అవన్నీ ఉన్నాయన్నమాట. ఇప్పుడు క్రిస్మస్ సీజన్ కాబట్టి వింటర్ అంటేనే కొన్ని క్రిస్మస్ థీమ్స్ పెట్టారు అక్కడక్కడ. సో ఇదన్నమాట ఈ బిల్డింగ్ మొత్తము. లోపలంతా బర్డ్స్ చూపించాం కదా, ఇక్కడ బయట కూడా కొన్ని బర్డ్స్ ఉన్నాయన్నమాట. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళిన తర్వాత మీకైతే ఒక ఇంట్రెస్టింగ్ అనమాట. నేను కూడా సడన్గా చూసి అసలు ఆశ్చర్యం, ఇదేంటి ఇక్కడ మన ఇండియన్ ఫ్లాగ్స్ ఉన్నాయి అని చెప్పి నాకైతే చాలా అంటే చాలా అసలు ఒక ప్రౌడ్గా అనిపించింది. అంటే ఇందులో ఏం ప్రౌడ్ ఉంది అనుకోవచ్చు, అంటే ఇండియాలో ఉండే వాళ్ళకి అనిపించదు, వేరే దేశంలో ఉండే వాళ్ళకి మన ఫ్లాగ్స్ ఎక్కడైనా చూస్తే మా నాన్న వాళ్ళు చాలా ప్రౌడ్గా అనిపిస్తుందండి. ఇక్కడ చూసారా దుర్గామాత దేవి ఎందుకు పెట్టారంటే, దుర్గామాత దేవి సింబల్ వచ్చేసి లైన్ కదా. మనం అంటే యానిమల్స్ని ఎట్లా గాడ్ సింబల్స్గా మనము పూజిస్తామో ఆ సింబల్ లాగా ఇది వచ్చేసి లైన్కి సంబంధించింది అనమాట. ఈ లైన్ కోసం ఒక ఫారెస్ట్నే క్రియేట్ చేశారు ఇక్కడ. లైన్ అయితే నాకు ఒక్కటే కనిపించింది, కాకపోతే దాన్ని క్యాప్చర్ చేయలేదు, అట్లా చూస్తూ ఉండిపోయా. అది నడుచుకుంటూ వెళ్ళిపోయింది కిందకి. సో నెక్స్ట్ అయితే మళ్ళీ క్యామెల్స్ ఇందాక వెళ్ళేటప్పుడు లోపల ఉన్నాయన్నమాట, బ్యాక్ సైడ్ కనిపించలేదు. అందుకే ఇప్పుడు బయటకు వచ్చి ఉంటే అది డిఫరెంట్గా అనిపించాయి, నార్మల్ క్యామెల్స్ లాగా కాకుండా. అంటే వీటికి ట్రిమ్ చెయ్యరో హెయిర్, లేకుంటే ఇది డిఫరెంట్ బ్రీడ్, అందుకే మళ్ళీ వెళ్ళి క్యాప్చర్ చేశాను. సో ప్రతి ఒక్క యానిమల్ని క్యాప్చర్ చేద్దామని చెప్పి అలా మొత్తం అయితే మీకు షేర్ చేస్తున్నా. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూస్తారు కదా అని చెప్పి, వీడియో లెంత్ అయినా పర్లేదు అని చెప్పి. సో క్రిస్మస్ థీమ్ కాబట్టి అక్కడక్కడ మనకి క్రిస్మస్ థీమ్ మొత్తం కనిపిస్తుంది. సో వీళ్ళైతే నట్ మేకర్స్ అంట. నెక్స్ట్ ఇటు సైడ్ అయితే గుడారం ఒకటి వేశారు, ఎల్ఫ్ హెచ్క్యూ అని. పిల్లలకి చిన్న చిన్న కొన్ని పిల్లలు ఆడుకోవచ్చు, గ్రీటింగ్స్ శాంటాకి అట్లా రాయొచ్చు అని కొన్ని పెట్టారు. అవి ఇంకా కొన్ని యాక్టివిటీస్ చేసి ఇంకా బయటకు వచ్చేసామన్నమాట. నెక్స్ట్ ఇక్కడ ఏమున్నాయని చెప్పి చాలా పెద్దదేనండి జూ అయితే, పెద్దగానే ఉంది. ఎందుకంటే మనము జస్ట్ జూ అంటే ఊరికే ఒక యానిమల్ని తీసుకొచ్చి ఊరికే కేజ్లో పెట్టకుండా కొంచెం మంచిగా దానికి పెద్ద ప్లేసే ఇచ్చారు. మీరు గమనిస్తే ప్రతి క్రిస్మస్ థీమ్లో ఈ ఒక వుడ్ థీమ్ ఇతను ఉంటాడనమాట. ఇది నట్ మేకరు. ఇది వచ్చేసి గుడ్కి సింబల్ అనమాట, ప్రొటెక్ట్ చేస్తుంది అని చెప్పి.
ఇది జర్మన్ వాళ్ళ ట్రెడిషన్ నుంచి వచ్చిందంట. ఎక్కువ ప్రతి ఒక్క క్రిస్మస్ థీమ్స్ డెకరేషన్స్‌లో అందరూ ఆ నట్ మేకర్ సిమ్ అదైతే పెట్టుకుంటారనమాట టాయ్‌ని. అది గుడ్ లక్ అనమాట. గుడ్ లక్ ప్లస్ వాళ్ళకి ప్రొటెక్షన్ లాగా అంట. ఇది జర్మన్ ట్రెడిషన్ నుంచి వచ్చిందని చెప్పి అంట. అందుకే ఇక్కడైతే ఇంకొక జూకొచ్చేసాము.
నెక్స్ట్.
ఇక్కడ reptails ఇంకా అట్లాంటివి అన్నమాట. అంటే పాములు, కప్పలు అలాంటివి ఉన్నాయి. ఇక్కడ చూసారంటే పాముంది. మీకు కనిపిస్తుందా? గ్రీన్ కలరు ఎంత పెద్దదో పచ్చటి పాము. పసికిరి పాము లాంటిదన్నమాట. కానీ దాని పేరేదో నేను క్యాప్చర్ చేయలేదు. సో, అవి మనకు క్యాప్చర్ చేయకుంటే అసలు మనకి గుర్తు కూడా ఉండవు ఈ పేర్లు. ఇక్కడ చూసారా మొసలి? వామ్మో! పైన చూస్తే ఒక రకంగా ఉంది కానీ కింద చూస్తే భయం వేస్తుంది అసలు. కింద చూస్తే అసలు అట్లానే ఉండుందనమాట. కొంచెం కూడా అసలు మూవ్ అవ్వట్లేదు. అంటే వాటికి కనిపిస్తామో లేదో గానీ చూసారా అసలు ఎట్లా చూస్తుందో? అట్లానే ఉంది. అసలు బతికుందా లేదా అనిపిస్తది వాటిని చూస్తే. అట్లున్నాయన్నమాట. వీటి నేమ్స్ కొన్ని కొన్ని క్యాప్చర్ చేశాను కానీ కొన్ని కొన్ని మిస్ అయిపోతా ఉంటాయి. అయితే వీటిలో అన్నీ ఒక్కొక్కటి 2 అట్లా ఉండడం వల్ల అసలు కనిపించవన్నమాట. చూస్తున్నారు కదా అది ఎట్లా వస్తుందో పైకి. ఇక్కడైతే కింగ్ కోబ్రా. సో, అక్కడే ఉంటాయి అన్నీ. అంటే జూలలో పెట్టేస్తారు కదా వాటిల్ని, అలానే మత్తుగా పడుకొని ఉంటాయి. అసలు కదులుతున్నాయా లేదా అనిపిస్తుంది అనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత ఎక్కడా కనిపించవు. బయట కూడా పాములు ఎక్కడా కనిపించవండి మ్యాక్సిమము. అసలు ఏవి ఉండవన్నమాట. పాములు, కప్పలు ఎక్కడ బయట ఎక్కడా కనిపించవు మనకి. సో, అందువల్లే జూలల్లో వెతుక్కుంటూ పోవాల్సి వస్తుంది. 1 are 2 ఉన్నా కూడా మనకి విచిత్రంగా అనిపిస్తుంది, చూడాలనిపిస్తుంది, తెలుసుకోవాలనిపిస్తుంది. అంతే. ఇవన్నీ వీటి పేర్లన్నీ ఇక్కడ ఉన్నాయి కదా. మనకైతే అర్థం కాదు. మనం ఊరికే కొన్ని కొన్ని పేర్లే తెలుసు. ఇక్కడికి వచ్చిన తర్వాతే ఈ జూలలో తిరిగిన తర్వాత నాకు ఎన్ని పేర్లు తెలిసాయో. నాకు మా బాబుకైతే వీటి మీద అయితే ఒక క్విజ్ లాగా పజిల్ అనిపించింది. ఎందుకంటే అసలు కనిపించట్లేదన్నమాట ఏవి ఎక్కడున్నాయని. ఎవరు ఫస్ట్ ఫైండ్ చేస్తారు, ఎన్ని ఫైండ్ చేస్తారు అన్నట్లు వెతుక్కున్నాము. అట్లా అనమాట. ఒక మంచి పజిల్ లాగా అనిపించింది ఈ జూలోకి అయితే వచ్చిన తర్వాత. కొన్ని అయితే వీటిలో కలిసిపోయాయి. చూసారు కదా తాబేలు. తాబేల్లో కూడా ఎన్ని రకాలు ఉన్నాయంటే ఇక్కడ చూపిస్తాను చూడండి. ఒక్కో దగ్గర ఒక్కొక్క రకమైన తాబేలు అనమాట. చూసారు కదా, ఇందాక చూసింది ఒక తాబేలు, ఇది ఇంకొక రకం తాబేలు. అంటే ఒక్కోటి కొన్ని సముద్రాల్లో బతుకుతాయి, కొన్ని రివర్ వాటర్లో అట్లా అన్నమాట. రకరకాలు ఉన్నాయి. ఇది సాలమాండర్ అంట. ఇది బయట కొన్ని వాటి పిక్స్ పెట్టున్నారనమాట. సేమ్ అలాంటి స్టోన్ లానే అసలు ఆ ఫీల్ మనము చూడొచ్చు. వాటర్ తోటే మొత్తము. ఇవన్నీ ఆల్రెడీ నేను సీ లైఫ్‌లో చూపిచ్చాను. లండన్ సీ లైఫ్‌లో. అంటే కొన్ని ఉన్నాయి వాటిలో. వాటికి వీటిలో చాలా వరకు డిఫరెన్స్ ఉంది. చూసారు కదా! అసలు పాములానే ఉంది. ఇవన్నీ సముద్రపు జీవులు. నాకైతే అసలా సీన్ చూడాలంటే చాలా వరకు భయము. ఎన్ని రకాల భయంకరమైన జీవులున్నాయో సముద్రంలో అయితే. సీ లైఫ్ చూసిన తర్వాత నాకైతే అనిపిచ్చింది. ఇట్లా ఆ జూలకెళ్ళిన తర్వాత అర్థమవుతది మనకి సముద్రంలో ఇన్ని రకాలున్నాయని. కాకపోతే మనకి బయటికి రావు గానీ చాలా చాలా రకాలున్నాయండి సముద్రంలో కూడాను. మీకు ఇవన్నీ చూపిచ్చి మీకు కూడా ఒక ఎక్స్‌పీరియన్స్ చేపిచ్చాలి. అనవసరమైన మ్యూజిక్ పెట్టకూడదని చెప్పే నేను వాయిస్ ఓవర్ ఇస్తూ ఏదో ఒకటి చెప్తూ ఉన్నాను. మీకు చాలామందికి బోర్ కొట్టొచ్చు. మీకు <laughs> ఏంటి ఈ సోది అనుకోవచ్చు. కాకపోతే అనవసరమైన మ్యూజిక్ పెట్టి ఆ వీడియోస్ వేస్ట్ చేయకూడదు. ఫ్యూచర్‌లో అయినా మనకి యూజ్ అవుతాయి అని చెప్పి అట్లా అనమాట. ఫ్రాక్స్ చూసారా? అమ్మో! నాకైతే అసల అదొక ఫీలింగ్ వచ్చేస్తది. ఒళ్ళు జలదరించినట్లు అట్లయిపోతదనమాట ఇవి కొన్ని చూసినప్పుడు. అసలు ఎట్లున్నాయి వీటి స్కిన్ కూడా, వాటి ఫుడ్ చూడండి అక్కడంతా వేసున్నారు. చిన్న చిన్నవి పాముల్లాంటివి. అదంతా ఫుడ్ అనమాట వీటికి. ఫ్రాక్స్ చూస్తే మన ఊర్లలో చేతులతోనే పట్టుకుంటారు. ఇక్కడ చూసిన తర్వాత అర్థమైంది ఫ్రాగ్స్ ఎంత పాయిజనర్సో. సో, చాలామందికి తెలియంది ఏంటంటే పాముల కన్నా ఫ్రాగ్స్‌లో అంత పాయిజనర్ ఫ్రాగ్స్ కూడా ఉన్నాయి. చూసారు కదా ఇక్కడ కలర్ బ్లూ కలరు. అవి చాలా పాయిజనర్స్ అనమాట. సో, అందుకే చాలా మనకి తెలియని వాటిలతో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇవన్నీ ఎక్కువ ఫారెస్ట్‌లోనే ఉంటాయి. కాకపోతే మనకి ఎక్కడికంటే అక్కడికి వెళ్ళినప్పుడు అదేం చేస్తుందిలే అనుకోకూడదు. చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రతి ఒక్క ప్రకృతి ఎలాంటి మంచి ఎంత మంచిని ఇస్తుందో అంత చెడు కూడా ఉంది ప్రకృతిలో. సో, మనం యూజ్ చేసుకునే దాన్ని బట్టి, మనం అర్థం చేసుకునే దాన్ని బట్టే ఉంటది. ఇవన్నీ అసలు ఎన్ని రకాలో ఇవన్నీ కూడా వాటర్‌లో ఉండేటివే చాలా వరకు. వీటి నేమ్స్ అయితే అసలు ఎప్పుడు మనం చూడం కదా! ఇక్కడ అన్నీ చూసేసరికి మనకు అదొక డిఫరెంట్ ఫీలింగ్ వస్తదండి. కాకపోతే మనీ అయితే చాలా వర్త్ అనిపిస్తది. ఫస్ట్ ఇక్కడ ఏమున్నాయి అనిపిస్తది. మనకి చూడగా చూడగా ఇవన్నీ కొన్ని కొన్ని తెలుసుకుంటుంటే చాలా వరకు వర్త్ అనిపిస్తది. పిల్లలకి అయితే ఖచ్చితంగా చూపిస్తూ ఉంటారు ఇక్కడైతే. ఎక్కువ పిల్లల్ని ఎగ్జిబిషన్స్ అని, టూర్‌లని ఇట్లా తీసుకెళ్తారండి స్కూల్స్ తరపు కూడా. వాళ్ళకి కొన్ని కొన్ని ఎక్స్‌ప్లెయిన్ చేస్తారు. వాళ్ళకి చదువులో కూడా ఇవన్నీ నీట్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేసి వాళ్ళకి చూపిస్తారనమాట. చూసారు కదా! స్నేక్ పైన ఒకటి అంటుకొనుంది. ఇక్కడ ఇంకొకటి చూసారు కదా! పైనుంది. ఇంకొకటి అక్కడ ఉంది అనమాట. అంటే ఒకటి మేలు, ఫీమేల్ 2 ఉంటున్నాయి. ఇంకా ఇక్కడ ఇంకొక స్నేక్ అనమాట.
వీటి నేమ్స్ కూడా క్యాప్చర్ చేయాల్సింది, సరిగా తీయలేదనమాట. నేను వీటి మీదే కాన్సంట్రేషన్ చేశాం. నేను మా బాబు ఉండేసరికి పజిల్‌లాగా ఎక్కడున్నాయి కనుక్కోను, ఎవరు ఫస్ట్ కనుక్కుంటారోనని ఆ పజిల్ తోటి ఫాస్ట్‌గొచ్చాము. ఇక్కడ ఇవి రెండైతే ఒకదాని మీద ఒకటున్నాయి చూడండి. అవి అలా ఉండిపోయాయన్నమాట. ఇది మొత్తం చూడండి. ఇప్పుడు వింటర్ కాబట్టి అంతగా జనాలు లేరు. ఎవరైనా అంటే ఈ టైంలో వచ్చుంటారు కదా ఇక్కడికి వేరే దేశాల నుంచి. వాళ్ళు ఇంకా మళ్ళీ రారు కాబట్టి అలాంటి వాళ్ళు కొంతమంది ఇక్కడ వచ్చి చూస్తారు. కానీ నార్మల్ పీపుల్ అయితే సమ్మర్‌లోనే వస్తారు. ఎందుకంటే ఇక్కడ చలి ఎక్కువ. ఎక్కువ జూ కదండీ! చెట్లు ఎక్కువ ఉంటాయి కాబట్టి చలి ఎక్కువ, వెదర్ సరిగా ఉండకుంటే తిరగడానికి కష్టం కదా! ఎక్కువ వర్షాలుంటాయి ఇప్పుడు. సమ్మర్‌లో అయితే ఇక్కడంతా ఎగ్జిబిషను, ఫుడ్ స్టాల్స్, అసలు కాలు పెట్టను కూడా సందుండదు. అంత ఎక్కువ ఉంటారు. ఎక్కడ చూసినా కూడా ఒక జూ అనే కాదండి. ఎక్కడ కూడా మనకసలు ఫుల్ జనాలుంటారనమాట. నెక్స్ట్ అయితే ఇది పెంగ్విన్స్ బీచ్. సో, పెంగ్విన్స్ కూడా ఉన్నాయి. ఫస్ట్ టైమ్ ఇన్ని పెంగ్విన్స్ చూడడం. చాలా జూస్‌కెళ్ళాం గానీ ఇక్కడ చాలా అంటే చాలా పెంగ్విన్స్ ఉన్నాయి. చూసారు కదా! అయితే చిన్న చిన్న పెంగ్విన్స్ అనిపించాయి నాకు ఇవి. వేరే దగ్గరలో చూసినవి కొంచెం పెద్దగున్నాయి. వీటికి రకరకాల బ్యాండ్‌లేసుంటారు. వాటికి ఏదో సింబల్స్ ఉన్నాయి. నెక్స్ట్ అయితే బటర్‌ఫ్లై పారడైజ్ చూసారు కదా! ఈ గుడారం లోపలికి పోవాలి ఇప్పుడైతే మనము. సో, ఇక్కడ పెద్ద పెద్ద కర్టన్స్ లాగుంటాయి. ఆ లోపలికి వెళ్ళిపోవాలి. 2 3 ఎంట్రీలు ఉంటాయన్నమాట లోపలికి వెళ్ళేసరికి. ఎందుకంటే ఆ బటర్‌ఫ్లైస్ మళ్ళీ బయటకు రాకుండా. ఇక్కడ కూడా లోపల చాలా సఫికేషన్ వచ్చిందండి. అసలు మా పాప అయితే ఇచ్చి ఇచ్చి అని చెప్పిందనమాట. ఎందుకంటే ఆ బటర్‌ఫ్లైస్ వచ్చి మన పైన వాలుతున్నాయి. అంతా ఓపెన్ ప్లేస్ లాగానే ఉంది. సో, మనం ఆ లోపలికెళ్ళిపోవడం వల్ల వాటికి కూడా తిరుగుతూ ఉంటాయి బటర్‌ఫ్లైస్ కదా! ఇక్కడంతా ఫ్రూట్స్ అక్కడక్కడ కట్టేసున్నారనమాట. ఆ ఫ్రూట్స్ అన్నీ తింటుంటే చాలా చాలా క్యూట్‌గా అనిపించాయి. ఎక్కువసేపు ఉండి క్యాప్చర్ చేయాలంటే చెప్పాం కదా! కొంచెం సఫికేషన్ అయిపోయిందనమాట. ఉండలేకపోయాము. బాగా వేడిగుంది లోపల. ప్లస్ ఈ చెట్ల వల్ల, ఆ ట్రీస్ వల్ల. కాకపోతే ఇక్కడ మెయింటైన్ చేసే వాళ్ళనైతే, అక్కడ ఉండే వాళ్ళని చాలా మెచ్చుకోవచ్చండి. వాళ్ళు ఎలా ఉంటున్నారో. నా గ్లాసెస్ కూడా బ్లర్ అయిపోయాయి అసలు. చాలాసేపు గ్లాసెస్ కూడా పనిచేయలేదనమాట. ఆ లోపలికొచ్చేసరికి అంత వేడుందనమాట. సో, బటర్‌ఫ్లైస్ అయితే ఎక్కువ కనిపించట్లేదు. ఎందుకంటే మొత్తము అక్కడక్కడ చెట్లల్లో ఉన్నాయి. చాలా రకాలున్నాయి బటర్‌ఫ్లైస్ గూడా. ఎన్ని రకాల బటర్‌ఫ్లైస్ ఉన్నాయో మొత్తం ఇక్కడైతే మనకి మెన్షన్ చేసున్నారు.
చాలా బాగా అనిపించింది. కాపోతే క్యాప్చర్ చేయాలంటే అవి వచ్చి పైన కూడా వాలుతున్నాయి చూసారు కదా! మన పైన కూడా వాలుతున్నాయి. సో, అవి ఒక్కసారిగా మన స్కిన్ మీద తగిలేసరికి మనకి కొంచెం దురద పుడతా ఉంది. ఇంక ఇక్కడైతే నాకు మెయిన్ నచ్చింది ఏందంటే మన మందారం చెట్లు. సో, ఇక్కడ ఇవి చూసేసరికి కొంచెం మంచిగా అనిపించింది. ఎక్కడా చూడలేదు యూకేలో అయితే. ఇక్కడ మందారం చెట్లు కనిపించాయి. కస్తూరి చెట్లు కూడా ఇంతకుముందు చూసాం కదా! తర్వాత చాలామంది దగ్గర చూసానండి. చాలా దగ్గరలున్నాయి. ఇక్కడైతే మందారం చెట్లు చూసాను ఫస్ట్ టైము. సో, భలే క్యూట్‌గా కనిపించాయి. 2 రకాలున్నాయి. కొంచెం యెల్లోవి, ఇంకా ఆ రెడ్ కలర్ 2 మందారం చెట్లున్నాయన్నమాట. ఆ ఫ్లవర్సు అంటే ఆ ఫ్లవర్స్‌లో స్వీట్‌ని తింటూ అవి ఎంజాయ్ చేస్తున్నాయన్నమాట. చూస్తున్నారు కదా! భలే తిరుగుతూ ఉన్నాయి. ఇంకా ఇదండి. ఇక్కడి నుంచి మేము తొందరగా వెళ్ళిపోదామని వెళ్ళిపోతుంటే ఆమె ఇటు వెళ్ళి చూడండి ఇక్కడ ఇంకా ఉన్నాయి అని చెప్పింది. అయ్యో! ఇక్కడ ఫ్లవర్స్ ఉన్నాయి కదా! ఆ థీమ్ పైన కూడా అక్కడంతా వాలున్నాయి చూడండి. చాలానే ఉన్నాయి అన్నీ. అంటే ఇంకా వాటిని పుట్టించి మరీ ఇక్కడే వదిలేస్తున్నారు. సో, ఆ ప్రాసెస్ చూడమని చెప్పి ఆమె పంపించిందనమాట. కాకపోతే నా వల్ల కాలేదండి. ఇవి అంటే సీతాకోక చిలుకల ప్రాసెస్ ఉంటుంది గదా! ఫస్ట్ బొచ్చు పురుగులంటారు. ఇంకా మీకు ఈ భాషలో ఏం చెప్పాలో నాకు తెలీదు. ఆహ్, క్యాటర్ పిల్లర్స్. అంటే బొచ్చు పురుగులంటే మనకు బాగా అర్థమవుతది. అవి రకరకాలున్నాయి. వీటిల్ని ఒక్కసారి ఆమె ఇక్కడికెళ్ళి చూడండి అని చెప్పింది క్యాటర్ పిల్లర్స్. నేనేదో ఎక్స్‌పెక్ట్ చేశా కానీ అవి చూసిన తర్వాత నాకైతే అసలు కడుపులో మొత్తం దేవేసిందనమాట నిజం చెప్పాలంటే. మీకు సరిగా వీడియోలో అర్థం కాకపోవచ్చు. బొచ్చు పురుగులు అన్నీ చూసేసరికి ఒక్కసారిగా అస్సలు వల్ల కాలేదు. ఇక్కడ గ్లాసెస్‌లో పెట్టున్నారు చూడండి. అంటే బటర్‌ఫ్లైస్ క్యాటర్ పిల్లర్స్ నుంచి మనకి కన్వర్ట్ అవుతాయి కదా! ఇక్కడ స్టార్టింగ్ స్టేజ్ అనమాట. అవి అయిపోయిన తర్వాత అంటే బటర్‌ఫ్లై అయిన తర్వాత ఇక్కడ వదిలిపెడతారనమాట. ఆ ఎగ్స్‌నన్నిటిని ఇక్కడ పెట్టున్నారు. ఇవన్నీ ఎగ్స్ అండి. ఆ బటర్‌ఫ్లై ఎగ్స్. ఎగ్స్ అంటే ఫస్ట్ మనకి క్యాటర్ పిల్లర్స్ వచ్చి తర్వాత ప్రాసెస్ ఉంది కదా! మనం చదివాం కదా! ఆ ప్రాసెస్ అంతా నేను ఎందుకులేండి ఇప్పుడు చెప్పేది, నాకు వచ్చేది అంతంత మాత్రము. అదనమాట ఆ ప్రాసెస్ అంతా. అయితే ఆ బొచ్చు పురుగులు చూసిన తర్వాత నాకైతే వల్ల కాలేదండి అస్సలు. చాలా కొంచెం ఎంతైనా మనకి అలవాటు లేదు కదా! తర్వాత ఇటు లయన్స్ ఫారెస్ట్ అని చూపించింది. తర్వాత ఇక్కడికొచ్చి అర్థమైందనమాట. చూసారు కదా మనం ఎక్కడికొచ్చామో. Welcome to Gir National Park, India. అంటే ఇండియా గుజరాత్‌లో ఉన్నాం మనం, గుజరాత్ ఫారెస్ట్‌లో. సో, అంటే అట్లా క్రియేట్ చేశారండి వీళ్ళు. మన నేషనల్ పార్క్, మన గుజరాత్ పార్క్ లాగా ఇది క్రియేట్ చేశారు. అక్కడ లైన్ అన్నమాట ఇది. సో, ఇక్కడే పెట్టారు కాబట్టి లండన్ ZOOలో చూపించడానికి ఆ పార్క్‌ను కూడా అట్లా క్రియేట్ చేశారు. లోపల ఉంది. నేనైతే నాకు కనిపించింది కానీ క్యాప్చర్ చేయలేదు. అది నడుచుకుంటూ వెళ్ళిపోయిందనమాట. అందుకే ఇంకా ఆల్రెడీ మీకు చూపించాను కదా గాడ్‌ని పైనంతా. అది పైనుంచి ఇది కింద నుంచి ఎంట్రీ అంతే. ఇక్కడ చూడండి ఎన్ని రకాల చిలకలు ఉన్నాయో. నాకు భలే క్యూట్‌గా అనిపించాయి. రామ్ చిలకలు ఎక్కడైనా కనిపిస్తే మనము ఎంత మంచిగా వీడియో తీసుకుంటామో. సో ఇన్ని చిలకలు ఒక్క రకం కాదు, ఇన్ని రామచిలకలు ఇక్కడ ఉండేసరికి అంటే వీటికి రకరకాల నేమ్లు ఉన్నాయిలేండి. ఎన్ని రకాల నేమ్లు ఉన్నా మనం వీటిని చూస్తే రామచిలకలనే అంటాం కదా. సో అవన్నమాట. మన ఇండియన్స్ కూడా చాలామంది పెంచుతున్నారు మకా అని, అదే అనమాట ఇదైతే. కాసేపు చూసాము. చూడండి ఒక్కొక్కటి ఒక్కొక్క రకం కలర్ ఉంది. సో చాలా బాగా అనిపించింది వీటిని చూసిన తర్వాత. సో ఎక్కువసేపు ఉండడానికి మనం వచ్చిందే ఆఫ్టర్నూన్ వచ్చాం కదా, 4కి క్లోజ్ అనమాట. సో ఇంకా అంతే, అందుకే కొంచెం తొందరగా అన్నీ ముగించుకున్నాము. 3:30కి పెంగ్విన్ షో ఉందన్నమాట. పెంగ్విన్ షో ముందు ఈయనైతే వచ్చి పెంగ్విన్స్కి ఫుడ్ ఇవ్వడానికి అవి ఒక సైడ్ ఉంటే ఇంకో సైడ్ నుంచి విజిలేసి పిలిచాడనమాట. పిలిచి వాటికి ఫుడ్ ఇస్తున్నాడు. అవైతే ఎంత పరిగెత్తాయో అసలు భలే అనిపించింది. ఆ షోకై ఉందామనుకున్నాం కానీ ఇంకా నార్మల్గానే ఉంది, ఎక్కడ చూస్తున్నాం కదా. ఇంకా మళ్ళీ లండన్ టౌన్కి క్రిస్మస్ లైట్స్ వెళ్ళి చూసి ఇంటికి వెళ్ళాలి. ఇంకా లేట్ అయిపోతుంది. ఆల్మోస్ట్ ఇంకా 4కి క్లోజ్ అనమాట. దాదాపు 4 అయిపోయింది. ఒకసారి షాప్లో తిరిగి తర్వాత వెళ్దాంలే అని చెప్పి ఇంకా షాప్కి వెళ్ళాం. షాప్లో ఏం నార్మల్ అన్ని టాయ్స్ ఉన్నాయి, ఇంకా చూసుకొని ఇంకా బయలుదేరిపోయాము. మనం జూలో ఏం మిస్ అయ్యామంటే ఎలిఫెంట్, జీబ్రా, గొరిల్లా, మంకీస్ ఇవి మిస్ అయ్యామన్నమాట. ఇంకోటి స్పైడర్ వెబ్ అని అది కూడా ఒకటి జూ ఉన్నింది, అది కూడా చూడలేదు. ఇంకా బాగా ఈవినింగ్ అయిపోయింది, కొంచెం చలి ఎక్కువ అయిపోతుంది చెట్ల మధ్యలో ఉండేసరికి. ఇంకా క్రిస్మస్ లైట్స్కి వెళ్ళాలి, ఇంకా ఎలాగో క్లోజింగ్ టైం అని చెప్పి ఇంకా వచ్చేసామన్నమాట. సో క్రిస్మస్ లైట్స్ అయితే నెక్స్ట్ వీడియోలో పెడతానండి. ఆ వీడియో కొంచెం లెంత్ అయ్యి ఉండొచ్చు, బోర్ కొట్టుండొచ్చు. నేను జూ ఎక్కడా మిస్ చేయగలుచుకోలేదు. సో ఫ్యూచర్లో అయినా మన పిల్లలు చూడడానికి వీడియో యూజ్ అవుతుంది అని చెప్పి ఉంచేసాను అనమాట. ఇంతే అండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you.